శ్రీ గురుభ్యో నమః. 4వ అధ్యాయం 3వ శ్లోకం. ఓం స ఏవాయం మయా తేద్య యోగః ప్రోక్తః పురాతనః భక్తోసి మే సఖా చేతి రహస్యం ఏతదుత్తమం. ముందు పదాల వివరణ తెలుసుకుందాము. స ఏవ అయం మయా అంటే ఈ యోగము నా చేత, మయా అంటే నా చేత, తే అంటే నీకు, అద్య అంటే ఈరోజు, ప్రోక్తః బోధించబడింది, పురాతనః చాలా పురాతనమైనది, భక్తః అసిమే నీవు నా భక్తుడవు, సఖా చ నా స్నేహితుడివి కూడా, ఇతి అందువలన, రహస్యం హి ఇది ఒక గూఢమైన రహస్యము, ఏతత్ ఉత్తమం ఇది అత్యున్నతమైన జ్ఞానము. పదాల వివరణ అది. ఇప్పుడు తాత్పర్యం తెలుసుకుందాం మనము. శ్రీకృష్ణ పరమాత్మ చెప్తున్నారు, అర్జున, నేను ఈరోజు నీకు చెప్పిన ఈ యోగం కొత్తది కాదు, ఇది చాలా పాతదైనది. నీవు నా భక్తుడవు, నా స్నేహితుడవు, అందుకే ఈ అత్యున్నతమైన రహస్య జ్ఞానాన్ని నీకు చెబుతున్నాను అని పరమాత్మ ఈ శ్లోకం ద్వారా చెప్తున్నారన్నమాట. జ్ఞానాన్ని పొందడానికి అవసరమైన అర్హతలను ఈ శ్లోకంలో పరమాత్మ సూచిస్తున్నారు. అవి ఏమిటివంటే ఇందాకే చెప్పాడు, భక్తి, భక్తుడు కావాల పరమాత్మకి, స్నేహం అంటే సత్యమైన నమ్మకమైన బంధం. పరమాత్మ తన దివ్య జ్ఞానాన్ని ఎవరికి ఇస్తాడంటే అతడు కేవలం బుద్ధిమంతుడు లేదా విద్యావంతుడు కాబట్టి కాదు, పరమాత్మ పట్ల ప్రేమ, భక్తి, విశ్వాసము కలిగి ఉన్న వారికి మాత్రమే ఈ రహస్య యోగం ఇస్తారన్నమాట. ఆయన అటువంటి వారికే ఇస్తారు. భగవద్గీతలోని జ్ఞానము పుస్తక జ్ఞానం కాదు, ఇది హృదయ సంబంధమైనది మాత్రమే అని అర్థమవుతుంది. కృష్ణుడు అర్జునుని స్నేహితుడిగా భావించి ఈ రహస్యాన్ని బోధించాడు. మన జీవితంలోనూ నిజమైన జ్ఞానం మనకు ఉండాలి. అది ఎట్లా వస్తుందంటే భక్తి, విశ్వాసము, ప్రేమ ఉన్నప్పుడు మాత్రమే వస్తుంది. కేవలం అర్థం చేసుకోవడం కాదు, పరమాత్మతో హృదయ సంబంధం కలిగి ఉండడం ద్వారానే ఆ జ్ఞానం వస్తుంది.
పరమాత్మ అర్జునునికి బోధించిన ఈ పరమార్థ విద్య కొత్తగా ఆవిర్భవించినది కాదు, అనాది కాలం నుండి వస్తుంది. కనుకనే అది పురాతనము అని చెప్పబడినది. అయితే దేశకాల పరిస్థితులను బట్టి కాలగర్భమున అది కొంత మరుగైంది. అప్పుడు సాక్షాత్ దైవము గాని లేక దైవాంశ సంభూతులు గాని మహనీయులు గాని అవతరించి దానిని ఉద్ధరిస్తారు. ఇట్టి ప్రాచీనమగు ఉత్తమ విద్యనే శ్రీకృష్ణ పరమాత్మ అర్జునునకి ఇప్పుడు బోధించారు. ఈ యోగమును అర్జునునకే ఎందుకు ఉపదేశించాలి అని అందరికీ సందేహం కలుగుతుంది. ఇందుకు కారణం కలదు. ఆ కారణము ఈ శ్లోకంలో పరమాత్మ స్పష్టంగా చెప్పారు. అదేమిటంటే, అర్జునుడు పరమభక్తుడు, పరమమిత్రుడు కనుకనే పరమాత్మ అతి రహస్యమైనప్పటికీ దానిని అతనికి ఉపదేశించారు. ఎవరైనా సరే అర్జునుని వలె నిర్మల భక్తి, పరమ ప్రేమ సంపాదించగలిగినచో వారికి కూడా పరమాత్మ తప్పక ఆధ్యాత్మ జ్ఞానమును ప్రసాదించగలరు. ఈ విషయాన్ని 10వ అధ్యాయం 10వ శ్లోకంలో దదామి బుద్ధి యోగం తం అనే శ్లోకంలో ఉంది. అర్జునుని వలె అర్హతను ముందు సంపాదించాలి. తర్వాత జ్ఞానము భగవత్ కృప వలన దాని అంతటదే లభించగలదు. రహస్యం హి ఏతత్ ఉత్తమం అంటే పరమాత్మ బోధించిన ఈ పరమార్థ విద్య, ఈ నిష్కామ కర్మతత్వము పరమ రహస్యమైనదని, మహా ఉత్కృష్టమైనదని తెలుపబడినది. సామాన్యంగా రహస్యమును ఎవ్వరూ ఎవ్వరికీ తెలపరు. కానీ అర్జునునికి తగిన యోగ్యతలు ఉన్నందున శ్రీకృష్ణ పరమాత్మ అతనికి రహస్యమును బట్టబయలు చేసిరి. మరియు ఉత్తమం అని చెప్పినందువలన ప్రపంచంలో గల సమస్త అన్ని విషయాలలో, ప్రపంచంలో ఉన్న సమస్త విషయాలలో శ్రేష్టమైనది ఈ ఆధ్యాత్మ విద్యయే అని పరమాత్మ స్పష్టం చేశారు. శ్రీకృష్ణ పరమాత్మ 1వ శ్లోకంలో చెప్పినట్టు సూర్య భగవానునికి ఈ విద్య ఉపదేశించాను అని చెప్పారు కదా. అది విన్న అర్జునునికి మొన్న మొన్న ద్వాపరయుగంలో దేవకీ గర్భమున పుట్టిన శ్రీకృష్ణుడు సృష్టి ఆది యందు సూర్యునికి ఎట్లా బోధించిరి అనే సందేహం అర్జునునికి కలిగింది. ఆ సందేహాన్ని, ఆ సంశయాన్ని తీర్చుకొనుటకు అర్జునుడు పరమాత్మను పై శ్లోకంలో, అంటే రాబోయే శ్లోకంలో ఇట్లా ప్రశ్నిస్తారనమాట. హరి ఓం తత్సత్.